Shalom, good morning. India అభివృద్ధికి క్రైస్తవ్యమే కారణమా అనేది ఈరోజు మన యొక్క సబ్జెక్టు. ఇండియా అభివృద్ధికి క్రైస్తవ్యమే కారణమా అని ఈ వీడియోని కరుణాకర్ సుగుణకి నేను చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మొన్న ఒక 9th anniversary day జరిగింది వాళ్ళది, శివశక్తి వాళ్ళది. దాని సందర్భంగా అతడు నవ్వుతూ హేళనగా కొన్ని మాటలు మాట్లాడాడు. దానికి వాడి గురించి, వాడి క్యారెక్టర్ తెలియని క్రైస్తవ పాస్టర్స్ చాలామంది కూడా బాధపడుతూ ఏదో మాట్లాడారు. కానీ తన యొక్క క్యారెక్టర్ ఏంటో అనేది నాకు తెలుసు. ఆ ఫ్యామిలీ కూడా నాకు బాగా పరిచయం. అందుచేత ఎవరు కూడా ఏమి కూడా బాధపడవద్దు. ఆ మాత్రం పోసుకోలు మాటలు మాట్లాడకపోతే వాడికి డబ్బులు రావు, వాడు వీడియో నడవదు. రెండోది ఏంటంటే ఇప్పటికీ ఓ 25 కోట్ల దాకా సంపాదించాడు కదా, ఈ సంపాదన అంతా ఆ పోసుకోలు మాటల ద్వారానే. ఎందుకంటే బైబిల్ని అర్థం చేసుకోవటానికి కోడెక్స్ కావాలి, ముసిరిక్ టెక్స్ట్ కావాలి, వ్యాకరణం, హీబ్రూ వ్యాకరణం, గ్రీక్ వ్యాకరణం, ఆ గ్రంథాన్ని బాగా క్షుణ్ణంగా పఠించాలి. ఇండియాని వదిలేసి అతడు విదేశాలకు వెళ్ళిపోవాలి, అమెరికా వెళ్ళిపోవాలి, లేకపోతే జార్మియా యూనివర్సిటీకి వెళ్ళాలి. రెండవది ఈజిప్ట్లోని యూనివర్సిటీస్ ఉన్నాయి, బైబిల్ యూనివర్సిటీస్, అలెగ్జాండ్రియా ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి స్టడీ చేస్తే బైబిల్ గురించి వాళ్ళకే అర్థం అవుతాయి. అది కాకుండా తెలుగు బైబిల్ ఒకటే, ఇంగ్లీష్ బైబిల్ ఒకటే ఎదురు పెట్టుకొని చదివితే దానివల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదని నేను తెలియజేస్తున్నాను. కనుక వాడి యొక్క ఆలోచనలు, విధానాలన్నీ కూడా తప్పు అని నేను తెలియజేస్తున్నాను. సరే, ఒకనొక సమయాన్న వాడు ఆ రిపెంటెన్స్ కలిగి పశ్చాత్తాపడి మళ్ళా క్రైస్తవ్యం రావటానికి వాడికి అవకాశం లేదు. ఎందుకంటే సైతానుడు వాడిని రానివ్వడు, గొలుసులతో బంధించేశాడు. కనుక ఈ విషయాలు ఏమీ అర్థం కావు వాడికి, వినే అవకాశం కూడా వాడికి లేదు. అంతే, మెనే మెనే టెకెల్ ఉపార్సన్ లెక్క కట్టేశాడు దేవుడు వాడికి. వాడికి భయంకరమైన శిక్ష ఉంది అని నేను తెలియజేస్తా ఉన్నాను. సర్లే, క్రైస్తవ్యానికి, ఇండియా అభివృద్ధికి క్రైస్తవ్యమే కారణం అని చెప్తున్నాను కదా. బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని దోసుకున్నాడు దోసుకున్నాడు అని చెప్తూ ఉన్నారు. అరే, బ్రిటిష్ వాడికి క్రైస్తవులకి ఏ సంబంధం అండి? సంబంధం లేనే లేదు. అంటే బ్రిటిష్ ఒకటే క్రైస్తవ సామ్రాజ్యమా?
ప్రపంచంలో 120 దేశాలు క్రైస్తవ దేశాలు ఉన్నాయి. ఆ 120 దేశాల గురించి మాట్లాడకుండా బ్రిటిషోడు బ్రిటిషోడు అంటారు ఏంటంటే, కనుక వాడు దోసుకున్నాడేమో కానీ వాడు దోసుకుంటానికి వచ్చాడు. ఎవడైనా ఏ సామ్రాజ్యమైనా ఒక దేశాన్ని ఆక్రమించింది అంటే దోసేసుకుంటుంది అంతే. క్రైస్తవ మిషనరీలు ఇండియాకు రావడం వల్ల దేశానికి మేలు కలిగింది. బ్రిటిష్ రావడం వల్ల అంటే 1599 డిసెంబర్ 31వ తారీఖున బ్రిటిష్ సైన్యం ఇండియాలో చొరబడింది. ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మీద ఇండియాలో ఎంటర్ అయింది. 1600 సంవత్సరం నుంచి అంటే 19,000 మిలిటరీ బలంతో వచ్చారు వాళ్ళు, సాయుధ బలంతో. తర్వాత వాళ్ళు ఇక మెల్లమెల్లగా దేశాన్ని వశపరుచుకొని వాడు 1947 వరకు వాళ్ళు పరిపాలన చేశారు. అయితే బ్రిటిష్ వాడు రావటం వల్ల మేలు జరిగింది. ఏంటంటే క్రిస్టియన్ మిషనరీస్ వచ్చారు. కెనడా నుంచి వచ్చారు, అమెరికా నుంచి వచ్చారు, తర్వాత బ్రెజిల్ నుంచి వచ్చారు, అలస్కా నుండి వచ్చారు, న్యూజిలాండ్ నుంచి వచ్చారు, ఇంగ్లాండ్ నుంచి వచ్చారు. ఇంగ్లాండ్ కాకుండా మొత్తం ఈ 120 దేశాల నుంచి కూడా మిషనరీలు వచ్చేసారు. మిషనరీలు వచ్చారు. వాళ్ళు రావటం వల్ల ఏం జరిగింది అంటే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ వచ్చింది దేశంలోకి. ఇంగ్లీష్ భాష, ఇంగ్లీష్లో చదువుకోవడం, దాని ద్వారా సైన్స్ సబ్జెక్ట్ వచ్చింది, టెక్నాలజీ, టెక్నికల్కి సంబంధించిన ఇంజనీరింగ్ సబ్జెక్ట్ వచ్చింది. ఈ విధంగా నా దేశ ప్రజలు ఇండియన్స్ బాగుపడ్డారు. అంత మాత్రమే కాకుండా అనాథ ఆశ్రమాలు, ఆర్ఫన్ సెంటర్స్ స్థాపించబడ్డాయి. తర్వాత ఓల్డ్ ఏజ్ హోమ్స్, వృద్ధుల ఆశ్రమాలు స్థాపించబడ్డాయి. హాస్పిటల్స్, వైద్యశాలలు, స్కూల్స్, బడులు, కాలేజెస్, కళాశాలలు అండ్ యూనివర్సిటీస్ విశ్వ ఏమంటారు దాన్ని తెలుగులో మర్చిపోయా, యూనివర్సిటీ. ఆ విధంగా ఇవన్నీ స్థాపించబడ్డాయి. బ్రిటిష్ వాడు రాకపోతే అసలు ఈ వేళ కూడా యూనివర్సిటీస్ వచ్చే కాదు, హాస్పిటల్స్ ఉండేవి కాదు. ఆ పసరా, ఆ వేళ్ళు, ఆ దుంపలు, వాటి నుంచి ఆయుర్వేదిక్లు అంటారు కదా, ఆయుర్వేద మందులు, ఆ గుళికలు తినాల్సిందే కానీ ఇంగ్లీషు వైద్యం వచ్చేది కాదు. అలోపతి ఆపరేషన్స్ జరిగేవి కాదు. అందుకని ప్రపంచ నలుమూలలా ఇది డెవలప్ అయ్యిందంటే ఇంగ్లీష్ భాష వల్లనే. అందుకనే నేను ఏమంటానంటే ఇసుక బండి తోలుకునేవాడికి, ఈ చదువులేని వీడికి ఏమర్థం అవుతుంది ఈ సబ్జెక్టు?
అందుకనే వాడు వేసుకునే వస్త్రాలు కానీ, వాడే కాదు మన ఇండియాలో ప్రతి ఒక్కడు ధరించే వస్త్రాలు కానివ్వండి, వాహనాలు కానివ్వండి, చేతికి పెట్టుకునే వాచీలు కానివ్వండి, ఆఖరికి గుండు సూది నుండి స్పేస్ షిప్ వరకు, అంతరిక్షంలోకి వెళ్ళే స్పేస్ షిప్ వరకు కూడా వాటన్నిటిని కనిపెట్టింది క్రైస్తవుడే. కరుణ వింటున్నావా? క్రైస్తవుడే. అసలు మాఫియా ఎవడో తెలుసా? కరుణాకర్ నువ్వేరా, నువ్వే ఈ మాఫియా గాడివి. ముందు హిందుత్వం మాఫియా, తర్వాత నువ్వు ఒక మాఫియా. నా భారతీయ సహోదరుల్ని బురుడి కొట్టించి నీ పోసుకోలు మాటలతో ఈ చదువులేని పాపం ఈ ప్రజానీకం నమ్మేశారు నిన్ను. నమ్మేసి ఈ రోజున కోట్ల రూపాయలు దండుకున్నావు, వాళ్ళ దగ్గర నుండి సంపాదించావు, వారిని మోసం చేసి దోచుకున్నావు. ఇంకా నీ మోసకరమైన మాటల చేత వాళ్ళని ఇంకా బురుడి కొట్టిస్తూనే ఉన్నావు. అందుకనే నీ మీటింగ్కి ఎంతమంది వచ్చారు, వాళ్ళందరూ స్పాన్సర్స్, నీకు డొనేషన్స్ కలెక్ట్ చేసుకుంటావు వాళ్ళ నుంచి. విలాసవంతమైన జీవితం ఇది నువ్వు చేసేది. రూపాయి తీసుకోకుండా, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా కాషాయ వస్త్రాలు ధరించి నువ్వు చెప్పుకుంటూ వెళ్ళు. నీ దేవుడి గురించి నువ్వు చెప్పుకుంటూ వెళ్ళు. వేరే దేవుణ్ణి విమర్శించక్కర్లేదు. నువ్వు విమర్శించావని చెప్పేసేసి మిగిలిన వాళ్ళు విమర్శిస్తారు. ఇస్లాంలో షఫీ లాంటి వాళ్ళు విమర్శిస్తూ ఉంటారు హిందూ దేవతల్ని. రెండోది, క్రైస్తవులు కూడా కొంతమంది నిన్ను బట్టి దూషించటానికి, నీ దేవి దేవతల్ని దూషించటానికి, అసత్యాల్ని చెప్పటానికి ఒక అవకాశం దొరుకుతూ ఉంది. కనుక 150, 145 కోట్ల మంది జనాభాలో ఈవేళ 70 కోట్ల మంది హిందువులు ఉన్నారు ఇండియాలో. మిగిలిన 75 కోట్ల మంది వేరే మతాల్లోకి వెళ్ళిపోయారు, ఇస్లాంలోకి వెళ్ళిపోయారు, కన్వర్టెడ్ వాళ్ళు కూడా ఇస్లాంలోకి వెళ్ళిపోయారు, బౌద్ధ జైన మతాల్లోకి వెళ్ళిపోయారు, సిక్కు మతంలోకి వెళ్ళిపోయారు. సిక్కు మతం హిందూ మతమే కాదు, దాని యొక్క ఇవి వేరు, వేదాంతపరమైన ఏమంటారు వాటిని, రూల్స్ గుర్తురాట్ల సరిగా, సిద్ధాంతాలు, డాక్టర్ అది వేరు.
కనుక ఈ క్రిస్టియానిటీ, క్రిస్టియన్స్ ఇప్పుడున్న దేశంలో ఉంటున్న ఈ క్రిస్టియన్స్ ఈ 10 కోట్ల మంది కూడా హిందువులే ఒకప్పుడు. కానీ నీ వంటి పనికి మాలినోళ్ళు ఉన్నారుగా కొంతమంది, భాస్కర్ రాజు ఒకడు, ముదికొండ శివప్రసాద్ ఒకడు, ఇంకా ఇటువంటి పనికి మాలిన వాళ్ళు ఉన్నారు కదా. మీ వలన ఈ గ్రంథాలు స్టడీ చేస్తున్నారు. శివపురాణంలో ఏముంది, రామాయణంలో ఉంది, మహాభారతంలో ఏముంది, ఈ గ్రంథాలన్నీ తెచ్చుకుని స్టడీ చేసి, బైబిల్ కూడా స్టడీ చేసి, ఓహో ఇది దేవుని యొక్క క్యారెక్టర్, ఇది ఇలా ఉండాలి దేవుడు అని చెప్పేసేసి వాళ్ళు అర్థం చేసుకుని క్రైస్తవంలోకి వెళ్ళిపోయారు. అందుకనే క్రైస్తవులు అంటే చూడండి, అన్ని మతాల నుండి, అన్ని కులాల నుండి సమకూర్చబడిన ప్రజలు క్రైస్తవులు. కనుక క్రైస్తవులకు ఉంటున్న జ్ఞానం కానీ పవర్ కానీ మీకు లేదు అని తెలియజేస్తున్నాను. సరే, చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ విషయాలు తెలియజేస్తానని తెలియజేస్తూ ఇలా మాటలు ముగిస్తున్నా. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. షాలోమ్.